ఓవైపు ఉగ్ర విత్తనాలు నాటుతూనే మరోవైపు తామే బాధితులం అని నటించొద్దని పాకిస్తాన్కు భారత దౌత్యవేత్త అనుపమ సింగ్ హితవు పలికారు. జెనీవాలోని WHO ప్రధాన కార్యాలయంలో జరిగిన ఓ సమావేశంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆమె ప్రసంగానికి సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. పాకిస్తాన్ నేల మీద నుంచే ఉగ్రవాదులు, దాని నిర్వాహకులు పుట్టుకొస్తున్నారనే విషయం మర్చిపోకూడదు. వారికి బుద్ధి చెప్పేందుకు భారత్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. దాయాది దేశంలోని ఉగ్ర స్థావరాలను, వారి మౌలిక సదుపాయాలను నేలకూల్చింది. ఆ దేశ పౌరులు లక్ష్యంగా కానీ, వారికి హాని కలిగించేలా కానీ భారత్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సింధు జలాల ఒప్పందం రద్దుపై కూడా పాక్ తప్పుడు కథనాలను ప్రచారం చేసింది. దాన్ని మేం సమర్థవంతంగా తిప్పికొట్టాం. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ తామే బాధితులమంటూ మొసలి కన్నీళ్లు కార్చకూడదు అని అనుపమా సింగ్ పేర్కొన్నారు. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతిస్పందనగా భారత్ ఆపరేషన్ సింధూర్ను నిర్వహించింది. ఈ ఆపరేషన్లో భాగంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలను మన బలగాలు నేలమట్టం చేశాయి. దీన్ని సహించలేని పాక్ సైన్యం మనపై ఎదురుదాడికి ప్రయత్నించింది. వీటిని మన బలగాలు తిప్పికొట్టి పాక్ను చావు దెబ్బతీశాయి. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతోంది.